అందరికీ నమస్కారం. నేనైతే ఇప్పుడు పూజ స్టార్ట్ చేయబోతున్నాను. అంటే అలంకరణ అయిన తర్వాత పూజ. సో కొంచెం మంచి కంఫీగా ఉంది. సో స్టార్ట్ చేద్దామా?
ఇదైతే పూజా మందిరంది ఎంట్రన్స్ అండి. I mean పూజా మందిరంకి కట్టిన పువ్వులు. ఇక్కడైతే మనం బ్లౌజ్ పీస్ని దానిపైన పెట్టుకోవాలి. ఇక్కడైతే మనం బ్లౌజ్ పీస్ని దానిపైన పెట్టుకోవాలి.
అమ్మవారి శారీ డ్యూటీ కోసం అయితే నేను ఈ చీర తీసుకున్నాను. రాయల్ బ్లూ కృష్ణ కలర్, దానికి వైలెట్ కలర్ బార్డర్ వచ్చింది. చాలా ఎలిగెంట్గా చాలా బాగుంటుంది. ఇలా అన్ని మనము చీర రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా చీరని మధ్యలోకి ఇలా అన్ని కుర్చీలు పెట్టుకోండి. కుర్చీలు పెట్టుకున్నాక సెట్ చేసుకోండి. ప్రజెంట్ అయితే మనము చీర కట్టాకైతే ఇలా వచ్చింది. అన్ని సింహాసనం అయితే రెడీ చేసి పెట్టాము. కి అందరికీ నమస్కారం. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇవాళ వచ్చేసి శ్రావణ శుక్రవారం. మా ఇంట్లో అయితే ఘనంగా మేమైతే శుక్రవారాన్ని, I mean Varalakshmi వ్రతాన్ని అయితే చేసుకుంటున్నాము. అమ్మవారు ఇంకా పూజకు ఒకటే లేట్. పూజ చేసేసుకుంటే ఈ సంవత్సరం నా వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిపోతుంది. ఆ అమ్మవారి ఆశీస్సులు నాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని ప్రార్థిస్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వరలక్ష్మి వ్రతాన్ని స్టార్ట్ చేస్తాము. ఎలా అలంకరణ చేశాను, ఎలా చేసుకుంటాను. చూడండి, ఇక్కడ వినాయకుడిని అయితే పెట్టాను, అలానే అమ్మవారిని పెట్టాను. ఇక్కడ కలుషము, ఇంకా దీపారాధన చేయలేదు, చేయాలి. నెక్స్ట్ అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాను. ఎలా ఉన్నారు మా అమ్మవారు చెప్పండి మీరందరూ బాగున్నారు కదా? ఇప్పుడైతే నేను ఫస్ట్ నేను ఫస్ట్ పసుపు వినాయకుడిని అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడైతే నేను పసుపు వినాయకుడిని రెడీ ఇక్కడైతే ఇలా దీపాలు పెడతాము. అయితే మనము గణపతి పూజ చేసుకుంటున్నామండి. అయితే మనము గణపతి పూజ చేసుకుంటున్నామండి. ఓం గణానాం గణపతి హవామహే గణపతి అష్టాస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ ఆనశృణ్వన్నతి హరి ఓం.
అలాగే స్థాపిత భవ ఇష్టకామ్యాని పంచామృతాలు ఉన్నాయి కదా, పంచామృతాలు పుష్పం ఈ పంచామృతాలలో వేసి ఆ పుష్పంతో నీళ్ళు ఆ పంచామృతాలు చదువుకోండి. ఓం ఆప్యాయ స్వస్య సంగతే రావణో కాంశం జిష్ణారసస్య వాజనః సురభిన అముకాగత ప్రణహాయోగం శతారషదు శుక్రమసి జ్యోతిరసి తేజోషదే పవిత్రావస సూర్యస్య రశ్మిభిః మధువాత అర్ధాయతే మధుక్షంత సింధవః మాధవేన సంతోషధే మధురక్తముతోషతి మధువత్పార్థ భవంతు నః. చాలు సార్, మామూలు చాలండి. అపోహిష్టామి.
వరలక్ష్మి వ్రతం రోజు మేము అమ్మవారికి పెట్టిన నైవేద్యాలు పులిహోర, దద్దోజనము, బూరెలు, గారెలు, పరమాన్నం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు మా అమ్మవారు? చూసి కామెంట్ చేసి చెప్పండి. అందరూ అమ్మవారి ఆశీర్వాదం తీసుకోండి. ఉంటా మరి.
రాకు. బాణం తీసుకో.